సభకు నమస్కారం. వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ, రూసా ఉన్నత విద్యామండలి తెలంగాణ రాష్ట్రం సంయుక్త ఆధ్వర్యంలో మహిళల ఆత్మకథలు, జీవిత చరిత్రలు సమాలోచనం అంతర్జాతీయ సదస్సులో పత్ర సమర్పణకు నాకు కూడా ఓ అవకాశం అందించిన సన్మిత్రులకు, వీరనారి చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ శ్రీమతి సూర్య ధనుంజయ్ గారికి, associate professor doctor S Raghu తదితర కార్యనిర్వాహక బృందానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిజానికి ఈ ఆహ్వానం రాగానే పనుల ఒత్తిడి వల్ల నిరాకరించాను. కానీ మిత్రుల పట్టుదల వల్ల కనీసం ఓ 10 నిమిషాల వీడియో అయినా పర్వాలేదు అని నచ్చచెప్పడంతో అంగీకరించాను. నాకిచ్చిన అంశం కన్నడంలో వచ్చిన తొలి దళిత స్త్రీ ఆత్మకథ మాతంగి దివిటీ తెలుగు అనువాదం. కన్నడంలో ఆచార్య డాక్టర్ సమతా దేశమానే రచించిన ఆత్మకథకు ఆచార్య కె ఆశాజ్యోతి గారు చేసిన తెలుగు అనువాదం ఇది. ఈ రకంగా ఈ పుస్తకం చదవడం, దీని గురించి నా అభిప్రాయాలు మీ అందరితో పంచుకోవడం నిజంగా నాకు దక్కిన సదవకాశమే. స్త్రీల ఆత్మకథలు, జీవిత చరిత్రల ప్రాముఖ్యత స్త్రీల సాహిత్య సామాజిక చరిత్రలో ఒక ముఖ్యమైన అంశమని ఎన్నో వ్యాసాలు రాసి ప్రసంగాలు చేసిన నాకు ఈ సదస్సు, అందులోని ప్రతి ప్రసంగము ఎంత ముఖ్యమైనవో చాలా బాగా తెలుసు. ఈ సదస్సు కేవలం తెలుగు భాష ప్రాంతాలకు సంబంధించినది మాత్రమే కాదు. 2 రోజులుగా ఈ సదస్సులో మనం మాట్లాడుకుంటున్న స్త్రీలు భారతీయ సాహిత్య సామాజిక చరిత్రలో అతి ముఖ్యమైన వ్యక్తులు. ఈ ప్రసంగాలన్నీ ఒక పుస్తకంగా వెలువరించినప్పుడు, ఆ వ్యాసాలన్నీ ఒకేసారి ఏకబిగిని చదివినప్పుడు దేశ చరిత్రలోని ముఖ్యమైన కొందరి స్త్రీలు, వారి జీవితాల్లోని కొన్ని ముఖ్యమైన ఘట్టాల గురించి అయినా కనీస అవగాహన వస్తుంది. సమయాభావం రీత్యా ఈ సదస్సులో చోటు చేసుకోని ఎందరో ముఖ్యమైన వ్యక్తులు ఉండి ఉండవచ్చు. కానీ ఇది ఒక శుభారంభం, తొలి మేలుకొలుపు. అందుకు వీరనారి చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయానికి శుభాభినందనలు. ఇక నా అంశంలోకి వెళితే, ఆచార్య సమతా బి దేశమానే బెంగుళూరు విశ్వవిద్యాలయంలో సోషియాలజీ బోధిస్తారు. ఆమె కన్నడంలో రాసిన తన ఆత్మకథ మాతంగి దివిటీకి అదే యూనివర్సిటీలో తెలుగు విభాగం చైర్పర్సన్ ఆచార్య కొలకలూరి ఆశాజ్యోతి గారు చేసిన తెలుగు అనువాదం 2019లో కుప్పంలోని ద్రావిడ విశ్వవిద్యాలయం ముద్రించింది.
దాదాపు 212 పేజీలున్న ఈ ఆత్మకథ మానసిక ఆనందం కోసం చదువుకునే పుస్తకం కాదు. హృదయాల్ని మెలిపెట్టి, బాధించి, అజ్ఞానపు పొరలతో మూసుకుపోయిన కళ్ళు తెరిపించి జ్ఞానోదయం కలిగించే రచన. ఇది కేవలం సమతా దేశమానే ఆత్మకథ మాత్రమే కాదు. ఆమె తల్లి త్యాగధన రత్న దేశమానే, ఆమె తండ్రి స్వాతంత్ర సమరయోధుడు, కమ్యూనిస్టు నాయకుడు శ్రీ బాబూరావు శంకరరావు దేశమానేల బతుకు పోరాట కథ. ఆ దంపతుల 8 మంది పిల్లల జీవన పోరాట కథ. ఆ మాటకొస్తే 3-4 తరాల గుల్బర్గా దళితుల, ముఖ్యంగా మాదిగ కుటుంబాల కథ. పేదరికంలో పుట్టి తినడానికి 4 గింజల కోసం ఎన్ని పోరాటాలు చేయాల్సి వచ్చిందో చెప్పే నిజ జీవిత కథ. ఇద్దరు నిరక్షరాస్యులు తమ చీకటి బతుకులు బాగుపడాలంటే, పేదరిక రక్కసిని తరిమికొట్టాలంటే, తమ పిల్లలు పెద్ద చదువులు చదువుకోవడం తప్ప మరో మార్గం లేదన్న ఎరుకతో ప్రతిక్షణం అందుకోసం తమ జీవితాలను ధారపోసిన పోరాట యోధులు రత్న బాబూరావుల జీవిత గాథ ఇది. ఈ జీవితాన్ని ఒక సినిమా తీయవచ్చు. కానీ సినిమాలో చూపించే సెల్యులాయిడ్ కష్టాలు కావు వీళ్లవి. ఈ పుస్తకం రాసింది సమతాగారే అయినప్పటికీ కథానాయకి రత్నా దేశమానే. ఎందరో తల్లులు తమ పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేశారు, చేస్తూనే ఉంటారు. కానీ రత్న దేశమానే కేవలం తన పిల్లల కోసం మాత్రమే కష్టపడలేదు. దళిత పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లల చదువు కోసం కలలు కని వాటిని సాకారం చేసింది. పండ్లు కూరగాయలు అమ్మి పిల్లల్ని చదివించింది. సమత, ఆమె అక్క, అన్న, మిగతా అక్క చెల్లెళ్ళు చదువుకోవడం కోసం ఎన్ని రాత్రిళ్లు తిండి లేకుండా గడిపారు, ఎన్నిసార్లు కూలీ పనులు చేసి పుస్తకాలు కొనుక్కొని గుడ్డిదీపపు వెలుతురులో చదువుకొని డాక్టర్లు, లాయరు, విశ్వవిద్యాలయపు ఆచార్యులు అయ్యారు. విశ్వవేదిక మీద దేశమానే కుటుంబ సభ్యుల చిత్రపటాలు దేదీప్యమానమయ్యాయో తెలియాలంటే ప్రతి ఒక్కరూ ఈ పుస్తకం చదవాలి. ఇది కేవలం దళిత కుటుంబ కథ కాదు. మన సమాజ చరిత్రలో దేశమానే లాంటి కుటుంబాలు ఎన్ని ఉంటాయో తలుచుకుంటే బాధ కలుగుతుంది. ఇంకానా రిజర్వేషన్లు అని గొణుక్కునే వాళ్ల కళ్ళు తెరిపించే పుస్తకం ఇది.
సమత తండ్రి బాబూరావు పుట్టకముందటి నుంచే కథ మొదలవుతుంది. గంగమ్మ దౌలత్తు అనే అధ్యాయంతో. అంటే 20వ శతాబ్దపు తొలినాళ్ల కథ అది. దాదాపు 80 ఏళ్ల సామాజిక చరిత్రను కుటుంబ నేపథ్యం నుంచి చెప్పుకొచ్చిన కథ. బాబూరావు చిన్నతనం నుంచే పోరాట యోధుడు. స్వాతంత్ర పోరాటంలో ఓ కన్ను పోగొట్టుకున్నారు. కష్టపడి ఇసుక తిన్నెల మీద అక్షరాలు దిద్ది సొంతంగా చదువుకున్న కమ్యూనిస్టు నాయకుడు ఆయన. రత్న బాబూరావుల పెళ్లి కథే విచిత్రం. కట్నం కోసం వేధించే అల్లుళ్ల గురించి తెలుసు మనకు. పెళ్లి రోజు తను పాత బట్టలు కట్టుకొని పెళ్లి కూతురికి కొత్త చీర కొనిచ్చి పీటల మీద కూర్చున్నారాయన. అత్తమామలకు పెళ్లి ఖర్చుల డబ్బు సంపాదించి ఇచ్చి పెళ్లి చేసుకున్న కథానాయకుడు బాబూరావు. ఆ తల్లిదండ్రులకు పుట్టిన 8 మంది పిల్లలు ఆ దంపతుల ఆదర్శాలను పుణికిపుచ్చుకొని పెరిగి పెద్దై డాక్టర్లుగా, వకీలుగా, డాక్టరేటులుగా ప్రయోజకులై తల్లిదండ్రుల జీవితాల్ని సాఫల్యం చేశారు. దేశమానే కథ మొత్తం ఒకప్పటి హైదరాబాద్ కర్ణాటక ప్రాంతానికి చెందిన కలబురిగిలోని గాజీపురా మురికివాడలో జరిగింది. అప్పటి నిజాం పాలన నుంచి హైదరాబాద్ కర్ణాటక ప్రాంతం ఎలా విముక్తి చెందిందో కూడా ప్రస్తావించారు రచయిత్రి ఒక అధ్యాయంలో. ఆత్మకథలు, జీవిత చరిత్రలకు కావలసిన ముఖ్య లక్షణం నిజాయితీ. అది ఈ పుస్తకంలోని ప్రతి పేజీలో కనిపిస్తుంది. ఎక్కడా కూడా రచయిత్రి లేని గొప్పలు రాసుకోలేదు లేదా జరిగినవి దాచిపెట్టలేదు. కుటుంబ సభ్యుల గురించి రాసేటప్పుడు ఒక సోదరికి అబద్ధాలు ఆడటం, దొంగతనం చేయడం కేవలం సరదా కోసం మాత్రమే అలవాటని కొన్ని సంఘటనలు చెప్పుకొచ్చారు ఆవిడ. ఆ నిజాయితీనే ఈ పుస్తకాన్ని అగ్రస్థానంలో నిలబెట్టింది. డాక్టర్ చదవడం కోసం విజయలక్ష్మి పడిన కష్టాలు చదివితే కన్నీళ్లు రాక మానవు. ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం అజయ్ ఘోష్ చూపిన పట్టుదల, అలాగే నేర్చుకున్నాక అందుకు కారణమైన వ్యక్తికి వెళ్ళి ధన్యవాదాలు చెప్పడం, తను నేర్చుకున్నాక చెల్లెళ్లందరికీ దగ్గరుండి ఇంగ్లీష్ గ్రామర్ నేర్పించడం లాంటి ప్రతి చిన్న విషయాన్ని విపులంగా, నిష్కర్షగా, నిజాయితీగా రాసుకొచ్చారు సమత. అందుకే ఇది కేవలం సమత కథ కాదు అన్నది. ఇందులో మొత్తం 10 మంది జీవన పోరాటాలున్నాయి. ఒక జొన్న రొట్టె తినడానికి కూలీ పనికి వెళ్ళడం, ఒక క్లాసు మెట్టెక్కి పై చదువులు చదవడానికి పడ్డ కష్టం, కడుపుతో ఉన్నప్పుడు ఆకలికి తట్టుకోలేక గ్లాసుడు మంచినీళ్లు తాగి పొట్టరుద్దుకుంటూ PhD చేసిన ఘట్టం, మాదిగ కుల గౌరవానికి గర్వంగా జగ్జీవన్ రామ్ ఫోటో పెట్టినందుకు ఎదుర్కొన్న అవమానాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో విషాదాలు. చదవడం మొదలుపెట్టాక ఇక ఆపలేము, కేవలం కన్నీళ్లు తుడుచుకోవడానికి తప్ప. అలాగే మాలా మాదిగల మధ్య ఉన్న చిన్నపాటి వైరాన్ని కూడా సున్నితంగానూ ఆత్మాభిమానంతోనూ రాసుకొచ్చారు సమత. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడని అంటారు. కానీ దేశమానే కుటుంబానిది అలాంటి కథ కాదు. చదువు అనేది దళిత కుటుంబాలకు అందని ద్రాక్ష ఎలా అయ్యిందో ఈ పుస్తకం చదివాక మరింత బాగా అర్థమైంది. దళితుల ఆత్మగౌరవ కథ ఇది. కాళ్ల కింద తొక్కి పెడుతుంటే ఆ పాదాల్ని తోసేసి పైకి లేచి నిలబడ్డ పోరాట యోధుల కథ ఇది. సమత తల్లి రత్న చనిపోయిన ఘట్టం చదువుతుంటే కళ్ళనీళ్లొచ్చాయి. ఆమె కేవలం దేశమానే పిల్లలకు మాత్రమే తల్లి కాదు. పాఠకులు ఆమెలో తమ తల్లిని చూసుకుంటారన్నది నిస్సందేహం. అందరి తల్లుల పోరాటం వేరైనప్పటికీ. మాతంగి మాదిగల కులదైవం మాతంగి. మాతంగుల కుటుంబంలో తొలి ఆడబిడ్డను మాతంగి లేదా దేవదాసిగా చేసే అనాచార సంప్రదాయం అనాదిగా వేళ్లూనుకొని ఉంది. కానీ దేశమానే కుటుంబం దాన్ని ఎదిరించింది. రత్న బాబూరావులు ఆ మూఢ విశ్వాసాన్ని ధిక్కరించి తమ పిల్లలను చదివించి వారి జీవితాల్లో వెలుగు నింపారు. సమాజాన్ని వెలిగింపచేసే దివిటీలుగా రూపొందించారు. చెప్పులు కుట్టుకునే మాదిగల కుటుంబంలో పుట్టిన ఒక కుటుంబం ఇవాళ ఉన్నత శిఖరాలను అధిరోహించి అంతర్జాతీయ వేదిక మీద గర్వంగా తలెత్తుకొని నిలబడింది. కారణం చదువు. చదువుకుంటే తప్ప వెలుగు రాదు, వెలుగు లేదు అన్న జ్ఞానంతో జీవితాన్ని సుసంపన్నం చేసుకున్న కుటుంబ గాథ ఇది. అన్ని అవకాశాలు అందిపుచ్చుకోగల అగ్రవర్ణంలో పుట్టిన చాలామందికి దళితవాడ జీవితపు సంఘర్షణ తెలియదు. కొంతమంది తెలుసుకోవడానికి సుముఖంగా కూడా ఉండరు. అలాంటి అంధవిశ్వాసుల కళ్ళు తెరిపించే ఈ మాతంగి దివిటీ పుస్తకం ప్రతి ఒక్కరూ చదివి తీరాల్సిన పుస్తకం. కాలక్షేపం కోసం కాదు, కనువిప్పు కోసం చదివి తీరాల్సిన పుస్తకం. ఆశాజ్యోతి గారి అనువాదం మాతృక చదువుతున్నట్లే ఉంది. అయితే కొన్ని చోట్ల వాక్య నిర్మాణ దోషాలు మలిముద్రణలో సవరిస్తే బావుంటుంది. ఇంత మంచి పుస్తకం గురించి సూక్ష్మంగానైనా ఈ రెండు ముక్కలు మాట్లాడగలిగే అవకాశం ఇచ్చిన మిత్రులకు, విశ్వవిద్యాలయపు అధికారులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ కల్పనా రెంటాల.